ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో కొత్తగా నిర్మించిన క్యాత్ ల్యాబ్ను ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. గతంలో ఇక్కడ గుండెకు సంబంధించి యాంజియోగ్రామ్ చేయడానికి అవకాశం లేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేక శ్రద్ధతో ప్రభుత్వ ఆసుపత్రిలో యాంజియోగ్రామ్ చేసే విధంగా చర్యలు చేపడుతున్నామని, అలాగే వైద్యుల కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు ఆయన. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మంత్రి బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, స్థానిక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు.
ఒంగోలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కొత్తగా ఒక క్యాత్ ల్యాబ్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఒక ఇంటెన్సివ్ కార్డియాక్ కేర్ యూనిట్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పటిదాకా కార్డియాలజీ డిపార్ట్మెంట్ గత నాలుగు నెలల్లో గతంలో ఎప్పుడు యాంజియోలు కూడా చేసిన నేపథ్యం లేదు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్డియాలజీ డిపార్ట్మెంట్ ఒక యాభై ఒకటి యాంజియోగ్రాములు చేయడం జరిగింది. ఇవాళ దాదాపు ఆరున్నర కోట్లతో ప్రారంభించబడిన క్యాత్ ల్యాబ్ కారణంగా ఈ కరోనరీ ఇప్పటిదాకా చేస్తున్న యాంజియోగ్రాములకి అదనంగా కరోనరీ యాంజియోప్లాస్టీ కానీ, లేదా పెరిఫరల్ యాంజియోప్లాస్టీ కానీ, లేదా ఏట్రియల్ సెప్టల్ డిఫెక్ట్స్ని సరిచేసే విధానం కానీ అందుబాటులోకి వస్తుంది. తద్వారా పేదలకి ఒకటిన్నర లక్షల నుంచి అంటే దాదాపు రెండు లక్షల విలువ చేసే సర్జరీలు చేయడానికి, యాంజియోప్లాస్టీ చేయడానికి.